ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర నలభైవ అధ్యాయము. బాబా కథలు. దే దేవుగారి ఇంటిలో ఉద్యాపనకు బాబా సన్యాసి వేషంతో మరి ఇద్దరిని తోడుకొని పోవుట. హేమాడ్ పంత్ ఇంటికి ఫోటో రూపంలో పోవుట. ఈ అధ్యాయంలో రెండు కథలు చెప్పుదుము. దహనులో బీవీ దేవిగారింటికి వారి తల్లి యాచించిన ఉద్యాపన పత్రమునకు బాబా వెళ్ళుట. బాంద్రాలోని హేమాడ్ పంతు ఇంటి ఇంటికి హోలీ పండుగ నాడు భోజనముకు పోవుట. శ్రీ సాయి సమర్థుడు పావనమూర్తి. తన భక్తుల ఇహపర విషయములందు తగిన సలహాలనిచ్చి జీవిత పరమ పదిని పొందునట్లు చేసి వారిని సంతోషపెట్టును. సాయి తమ హస్తములను భక్తుల తలపై పెట్టి తన శక్తుల శక్తులను వారిలోనికి పంపించి భేదభావములను నశింపజేసి అప్రాప్యమును ప్రాప్తింపచేయును. వారు తమ భక్తుల యెడల భేదము లేక నమస్కరించిన వారిని కౌగలించుకునేవారు. వర్షాకాలంలో నదులు కలియు సముద్రం వలె బాబా భక్తులతో కలిసి తమ శక్తి స్థాయిని శిష్యులకిచ్చును. దీనిని బట్టి ఎవరైతే భగవద్భక్తుల లీలను పాడెదరో వారు భగవంతుని లీలను పాడిన వారి కంటే గాని అంతకంటే ఎక్కువగానే దేవుని ప్రేమకు పాత్రులగుదురని తెలియవలెను. ఇక ఈ అధ్యాయంలోని కథల వైపు మళ్ళుదాము. దేవిగారింట ఉద్యాపన పత్రము. దహనులో బీవీ దేవిగారు మమతల దారుగా నుండెను. వారి తల్లికి ఇరవై ఐదు తొంభై నోములు నోచెను. వాని ఉద్యాపన చేయవలసి ఉండెను. ఈ కార్యంలో వంద లేదా రెండు వందల బ్రాహ్మణులకు భోజనం పెట్టవలసి ఉండెను. ఈ శుభకార్యమునకు ముహూర్తము నిర్ణయ నిర్ణయ నిశ్చయమాయెను. దేవిగారు బాపు సాహెబ్ జోగ్ గారికి ఒక లేఖ రాసిరి. అందులో బాబా ఈ శుభకార్యమునకు దయచేసి దయచేయవలసినదనియు వారు రాకున్నచో అసంతృప్తికరముగా నుండుననియు వ్రాసెను. జోగ్ ఆ ఉత్తరము చదివి బాబాకు వినిపించెను. మనస్పూర్వకంగా విజ్ఞాపనకు విని బాబా ఇట్లనెను: నన్నే గుర్తుంచుకొని వారిని నేను మరవను. నాకు బండి గాని, టాంగా గాని, రైలు గాని, విమానం గాని అవసరం లేదు. నన్ను ప్రేమతో పిలిచిన వారి యొద్దకు నేను పరిగెత్తిపోయి ప్రత్యక్షమయ్యెదను. అతనికి అతనికి సంతోషమైన జవాబు వ్రాయుము. నువ్వు, నేను, ఇంకొందరు సంతర్పణకు వచ్చెదమని వ్రాయుము. జోగ్ బాబా చెప్పినది దేవునికి వ్రాసెను. దేవుగా ఎంతో సంతోషించిరి. కానీ బాబా రహతా, రూయి, నిమగం దాటి ప్రత్యక్షంగా ఎక్కడికి పోరని ఆయనకు తెలియును. బాబాకు ఆవశ్యకమైనదేనియు లేదు. వారు సర్వాంతర్యామి అగుటచే హఠాత్తుగా నే రూపంనైనా వచ్చి తమ వాగ్దానమును పాటించవచ్చుననుకొనెను. ఉద్యాపనకు కొద్ది రోజులు ముందుగా బెంగాలీ దుస్తులను ధరించి సన్యాసి ఒకడు గోసంరక్ష సేవకు చేయుచు దహన్ స్టేషన్ మాస్టర్ వద్దకు చందాలు వసూలు చేయు మిషన్తో వచ్చెను. స్టేషన్ మాస్టరు ఊరిలోనికి పోయి మమతల దారుని కలుసుకొని వారి సహాయంతో చందాలు వసూలు చేయమనెను. అంతలో మమతల దారే అచటికి వచ్చెను. స్టేషన్ మాస్టర్ సన్యాసిని దేవుగారికి పరిచయమునర్చెను. ఇద్దరు ప్లాట్ఫామ్ మీద కూర్చుండి మాట్లాడిరి. దేవు ఊరిలో నేదో మరొక చందాపట్టి రావుసాహెబ్ నరోత్తమశెట్టి నడుపుచుండుటచే ఇంకొకటి ఇప్పుడు తయారు చేయుట బాగుండదని చెప్పి రెండు లేదా నాలుగు మాసముల పిమ్మట రమ్మనెను. ఈ మాటలు విని సన్యాసి అచ్చటి నుండి పోయెను. ఒక నెల పిమ్మట యా సన్యాసి ఒక టాంగాలో వచ్చి పది గంటలకు దేవుగారి ఇంటి ముందర ఆగెను. చందాల కొరకు వచ్చెనేమో అనుకొని దేవు అనుకొనెను. ఉద్యాపనకు కావలసిన పనులలో దేవుగారు నిమగ్నులై ఉండుట చూసి తాను చందాల కొరకు రాలేదనియు భోజనముకై వచ్చితిననియు సన్యాసి చెప్పెను. అందుకు దేవు మంచిది, చాలా మంచిది, మీకు స్వాగతం, ఈ గృహం మీదే అనెను. అప్పుడు సన్యాసి ఇద్దరు కుర్రవాళ్ళు నాతో ఉన్నారు అనెను. దేవు మంచిదే, వారితో కూడా రండి అనెను. ఇంకా రెండు గంటలు కాలపరిమితి ఉండుటచే వారి కొరకు ఎచ్చటికి పంపవలెనని అడిగెను. సన్యాసి ఎవరిని పంపనవసరం లేదనియు తామే స్వయంగా వచ్చెదమనియు చెప్పెను. సరిగ్గా పన్నెండు గంటలకు రమ్మని దేవు చెప్పెను. సరిగ్గా పన్నెండు గంటలకు ముగ్గురు వచ్చి సంతర్పణలో భోజనం చేసిన పిమ్మట వెడలిపోయిరి. ఉద్యాపన పూర్తి కాగానే దేవుగారు బాబుసాహెబ్ జోగుకు ఉత్తరం వ్రాసెను. అందులో బాబా తన మాట తప్పెనని వ్రాసెను. జోగు ఉత్తరం తీసుకొని బాబా వద్దకు వెళ్ళెను. దానిని తెరవక మునుపే బాబా ఇట్లనెను: హా, వాగ్దానము చేసి తగ చేసిన చేసిననుచున్నాడు. ఇద్దరితో కూడా నేను సంతర్పణకు హాజరైతిని, కాని నన్ను పోల్చుకొనలేకపోయెను అని రాయుము. అట్టివాడు నన్ను పిలువనెలా? సన్యాసి చందల కొరకు వచ్చెనని అనుకొనెను. అతని సంశయము తొలగించుటకై మరిద్దరితో వచ్చిన వచ్చెదనంటిని. ముగ్గురు సరిగ్గా భోజనం వేళకు వచ్చి ఆరగించలేదా? నా మాట నిలబెట్టుకొనుటకు ప్రాణమునైనా విడిచెదను. నా మాటలు నేనెప్పుడు పొల్లు చెయ్యను. ఈ జవాబు జోగు హృదయంలో ఆనందము కలుగజేసెను. బాబా సమాధానమంతయు దేవుగారికి వ్రాసెను. దానిని చదవగానే దేవుకు ఆనందబాష్పములు దొరికెను. అవసరము అనవసరముగా బాబాను నిందించినందుకు పశ్చాత్తాపడెను. సన్యాసి మొదటి రాకచే తానెట్లు మోసపోయెనో, సన్యాసి చందాలకు వచ్చుట, మరిద్దరితో కలిసి భోజనముకు వచ్చెదనని అతని మాటలు తాను గ్రహింపలేక మోసపోవుట మొదలైనవి అతనికి ఆశ్చర్యము కలుగజేయును. భక్తులు పూర్ణముగా సద్గురువులను శరణు వేడినచో వారు తమ భక్తుల ఇండ్లలో శుభకార్యములకు సవ్యముగా నెరవేరునట్లు చూసెదరు అనునది ఈ కథ వలన స్పష్టమవుతున్నది. హేమాడ్ పంతు ఇంట హోలీ పండుగ భోజనము. ఇక బాబా తన ఫోటో రూపమున సాక్షాత్కరించి భక్తుని కోరిక నెరవేర్చిన మరొక కథను చెప్పెదము. పంతొమ్మిది వందల పదిహేడవ సంవత్సరం హోలీ పండుగ నాడు వేకువజామున హేమాడ్ పంతుకు ఒక దృశ్యం కనిపించెను. చక్కని దుస్తులు ధరించి సన్యాసి వలె బాబా కనిపించి నిద్ర నుండి లేపి ఆనాడే భోజనము వారింటికి వచ్చెదనని చెప్పెను. ఇట్లు తనను నిద్ర నుండి లేపినది కూడా కలలోని భాగమే. నిజంగా లేచి చూసేసరికి సన్యాసి గాని బాబా గాని కనిపించలేదు. స్వప్నమును బాగా గుర్తుకు తెచ్చుకొనగా సన్యాసి చెప్పిన ప్రతి మాట జ్ఞానం జ్ఞాపకంకు వచ్చెను. బాబా గారి సహ సహవాసము ఏడు సంవత్సరం నుండి ఉన్నప్పటికీ, బాబా ధ్యానము ఎల్లప్పుడూ చేయుచున్నప్పటికీ బాబా తన ఇంటికి వచ్చి భోజనం చేయనని అతడనుకొనలేదు. బాబా మాటలకు మిగులు సంతో సంతోషించి తన భార్య వద్దకు పోయి ఒక సన్యాసి భోజనముకు వచ్చునుగాక.
కొంచెం బియ్యము ఎక్కువగా పోయవలెనని చెప్పెను. అది హోలీ పండుగ దినము. వచ్చే వారెవ్వరని, ఎక్కడి నుండి వచ్చేవారని ఆమె అడిగెను. ఆమె అనవసరముగా పెడదారి పట్టించక ఆమె ఇంకొక విధముగా భావింపకుండునట్లు జరిగినది జరిగినట్లుగా చెప్పనెంచి తాను గాంచిన స్వప్నమును తెలియజేసెను. షిరిడీలో మంచి మంచి పిండి వంటలను విడిచి బాబా తన తన వండిన రింటికి బాంద్రాకు వచ్చునని ఆమెకు సంశయం కలిగెను. అందులకు హేమాడ్ పంతు బాబా స్వయముగా రాకపోవచ్చు గాని ఎవరినైనా పంపవచ్చును గనక కొంచెం బియ్యం ఎక్కువ పోసినచో నష్టం లేదనెను. మధ్యాహ్న భోజనముకై ప్రయత్నములన్నియు చేసిరి. మిట్ట మధ్యాహ్నమునకు సర్వం సిద్ధమయ్యెను. హోలీ పూజ ముగిసెను. విస్తార్లు వేసిరి. ముగ్గులు పెట్టిరి. భోజనములకు రెండు పంక్తులు తీర్చిరి. రెండింటి మధ్యనొక పీట బాబా కొరకు మర్చిరి. గృహంలోని వారందరూ కొడుకులు, మనుమలు, కుమార్తెలు, అల్లుండ్లు మొదలగున వారందరూ వచ్చి వారి వారి స్థలమును అలంకరించిరి. వండిన పదార్థములు వడ్డించిరి. అందరూ అతిథి కొరకు కనిపెట్టుకుని ఉండిరి. పన్నెండు గంటలు దాటినప్పటికీ ఎవరూ రాలేదు. తలుపు వేసి గొల్లెము పెట్టిరి. అన్నశుద్ధి మయ్యెను. అనగా నెయ్యి వడ్డించిరి. భోజనము ప్రారంభించుట కిదియొక గుర్తు. అగ్నిహోత్రునకు శ్రీకృష్ణునకు నైవేద్యం సమర్పించిరి. అందరూ భోజనం ప్రారంభించబోతుండగా మేడ మేడ మెట్లపైన చప్పుడు వినిపించెను. హేమాడ్ పంతు వెంటనే పోయి తలుపు తీయగా ఇద్దరు మనుషులచ్చట ఉండిరి. అలీ మహమ్మద్, మౌలానా ఇస్ముజఫర్. ఆ ఇద్దరు వడ్డనమంతయు పూర్తియై అందరును భోజనం చేయుటకు సిద్ధంగా నుండుట గమనించి హేమాడ్ పంతును క్షమించమని కోరినట్లు చెప్పిరి. భోజన స్థలం విడిచిపెట్టి మా వద్దకు పరిగెత్తుకుని వచ్చితివి. తక్కినవారు నీ కొరకు చూచుచున్నారు. కావున ఇదిగో నీ వస్తువును నువ్వు తీసుకొనుము. తరువాత తీ తీరుబడిన వృత్తాంతమంతయు తెలిపెదము. అట్లనుచు తమ చంకలో నుంచి ఒక పాత వార్తాపత్రికలో కట్టిన పటమును విప్పి టేబుల్ పైన పెట్టిరి. హేమాడ్ పంతు కాగితం విప్పి చూసేసరికి అందులో పెద్దది అగు చక్కని సాయిబాబా పటముండెను. అతడు మిగులు ఆశ్చర్యపడెను. అతని మనసు కరిగెను. కండ్ల నుండి నీరు కారెను. శరీరము గుగుల్ ఏర్పాట్లు చెందెను. అతడు వంగి పటంలోనున్న బాబా పాదములకు నమస్కరించెను. బాబా ఈ విధముగా తన లీలచే ఆశీర్వదించెనని అనుకొనెను. గొప్ప ఆసక్తితో నీకా పటమెట్లు వచ్చినదని ఆలీ మహమ్మద్ను అడిగెను. అతడు పటమొక అంగడిలో కొంటిననియు దానికి సంబంధించిన వివరాలన్నీ తర్వాత తెలియజేసెదనని తక్కిన వారు భోజనము కనిపెట్టుకొని ఉండుటచే త్వరగా పొమ్మని అనెను. హేమాడ్ పంతు వారికి వారు భోజనమునకు కనిపెట్టుకొని ఉండుటచే త్వరగా పొమ్మని అనెను. హేమాడ్ పంతు వారికి అభినందనలు తెలిపి భోజనశాలలోకి పోయెను. ఆ పటము బాబా కొరకు వేసిన పీట పీటపై పెట్టి వండిన పదార్థములన్నీ వడ్డించిరి. నైవేద్యం పెట్టిన పిమ్మట అందరూ భుజించిరి. సకాలమున పూర్తి చేసిరి. పటంలో ఉన్న బాబా యొక్క చక్కని రూపమును చూసి అందరూ అమితానందభరితులైరి. ఇదంతయు ఎట్లు జరిగినదని ఆశ్చర్యపడిరి. ఈ విధంగా బాబా హేమాడ్ పంతు పంతుకు స్వప్నంలో చెప్పిన మాటను నెరవేర్చి తన వాగ్దానమును పాటించుకొనెను. ఆ ఫోటో వివరములు అనగా నది ఆలీ మహమ్మదును కెట్ల దొరికెను, అతడెందుకు తెచ్చెను, దానిని హేమాడ్ పంతుకెందుకిచ్చెను అన్నది వచ్చే అధ్యాయంలో చెప్పుకుందాము. ఓం నమో శ్రీ సాయినాథాయ శాంతి శాంతి శాంతి. నలభది వ అధ్యాయము సంపూర్ణం. ఓం శ్రీ సాయిబాబా సాయి సచ్చరిత్ర నలభై ఒకటవ అధ్యాయము. చిత్రపటం యొక్క వృత్తాంతము, గుడ్డ పేలికను దొంగిలించుట, జ్ఞానేశ్వరి పారాయణము. గత అధ్యాయంలో చెప్పిన ప్రకారము ఈ అధ్యాయంలో చిత్రపటం యొక్క వృత్తాంతమును చెప్పెదము. గత అధ్యాయంలోని విషయములు జరిగిన తొమ్మిది సంవత్సరాల తదుపరి ఆలీ మహమ్మద్ హేమాడ్ పంతును కలిసి ఈ దిగువ కథనంతనికి చెప్పెను. ఒకనాడు బొంబాయి వీధులలో పోవునప్పుడు వీధిలో తిరిగి అమ్ము అమ్మువాని వద్ద ఆలీ మహమ్మద్ సాయిబాబా పటమును కొనెను. దానికి చట్రం కట్టించి దాన్ని బాంద్రా ఇంటిలో గోడకు వేలాడవేసెను. అతడు బాబాను ప్రేమించుటచే ప్రతిరోజు చిత్రపట దర్శనము చేయుచుండెను. హేమాడ్ పంతుకు ఆ పటమిచ్చుటకు రెండు నెలల ముందు అతడు కాలుమీద కురుపు లేని లేచి బాధపడుచుండెను. దానికి శస్త్రచికిత్స జరిగెను. అప్పుడు అతడు బొంబాయిలో ఉన్న తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్ బాయి ఇంటిలో పడియుండెను. బాంద్రా బాంద్రాలో తన ఇల్లు మూడు మాసముల వరకు మూయబడియుండెను. అక్కడ ఎవ్వరునూ లేకుండిరి. అచట ప్రసిద్ధి చెందిన అబ్దుల్ రహిమాన్ బాబా, మౌలానా సాహెబ్ మహమ్మద్ హుస్సేన్, సాయిబాబా, తాజురు తాజుద్దీన్ బాబా మొదలగు యోగుల పటములుండెను. వానిని కూడా కాలచక్రం విడవలేదు. అతడు వ్యాధితో బాధపడుతూ బొంబాయిలో ఉండెను. బాంద్రాలో ఆ పటములెలా బాధపడవలెను? పటములను కూడా చావు పుట్టుకలున్నట్లుండెను. పటములన్నీయు వాని వాని అదృష్టములను అనుభవించెను. కానీ సాయిబాబా పటం మాత్రం యా కాలచక్రమును తప్పించుకొనెను. అదెట్లు తప్పించుకోగలిగినదో నాకింతవరకు చెప్పలేరైరి. దీనిని బట్టి సాయిబాబా సర్వాంతర్యామి అనియు సర్వ సర్వవ్యాప్తి అనియు అనంత శక్తుడనియు తెలియుచున్నది. అనేక సంవత్సరముల కిందట యోగియగు అబ్దుల్ రహిమాన్ బాబా యొక్క చిన్న పటమును మహమ్మద్ హుస్సేన్ తారియా వద్ద సంపాదించెను. దానిని తన బావమరిదియగు నూర్ మహమ్మద్ పీర్ బాయికి ఇచ్చెను. అది అతని టేబుల్లో ఎనిమిది సంవత్సరములు పడియుండెను. ఒకనాడు అతడు చూసెను. అతడు దానిని ఫోటోగ్రాఫర్ దగ్గరికి తీసుకొని పోయి సజీవ ప్రమాణమంత పెద్దదిగా చేయించి దాని ప్రతులను తన బంధువులకు స్నేహితులకు పంచిపెట్టెను. అందులో ఒకటి ఆలీ మహమ్మద్ కిచ్చెను. దాన్ని అతడు తన బాంద్రా ఇంటిలో పెట్టెను. నూర్ మహమ్మద్ అబ్దుల్ రహిమాను గారి శిష్యుడు. గురువు నిండు దర్బారులో నుండగా అతడు గురువు గారికి దీనిని కానుక నిచ్చుటకు పోగా వారు మిక్కిలి కోపించి కొట్టబోయి నూర్ మహమ్మద్ను నున్ను అచట నుండి తరిమివేసిరి. అతడు మిగులు విచారపడి చికాకు పొందెను. తన ద్రవ్యమంతయు నష్టపడుటయేగాక గురువుగారి కోపమునకు అసంతృప్తికి కారణమయ్యెను గదా అని చింతించెను. విగ్రహ ఆరాధన గురువుగారికి ఇష్టం లేకుండెను. ఆ పటము ఆ పోలో బందరుకు తీసుకొని పోయి ఒక పడవను అద్దెకు కట్టించుకొని సముద్రంలోనికి పోయి దాన్నక్కడ నీళ్ళలో ముంచివేసెను. తన బంధువుల వద్ద నుంచి స్నేహితుల వద్ద నుంచి పటములను తెప్పించి.
వానిని కూడా బాంద్రా సముద్రములో ముంచెను. ఆ సమయమున ఆలీ మహమ్మద్ తన బావమరిది ఇంటిలో ఉండెను. యోగుల పటములను సముద్రములో పడవేయనిచో తన వ్యాధి కుదురదని బావమరిది చెప్పెను. ఇది విని ఆలీ మహమ్మద్ తన మేనేజరును బాంద్రా ఇంటికి పంపి అక్కడున్న పటములన్నింటినీ సముద్రములో పడి వేయించెను. రెండు నెలల పిమ్మట ఆలీ మహమ్మద్ తన ఇంటికి తిరిగి రాగా బాబా పటము ఎప్పటిలాగే గోడమీద నుండుట గమనించి ఆశ్చర్యపడెను. తన మేజ మేనేజరు పటములన్నీ తీసివేసి బాబా పటమునెట్లు మరిచెనో అతనికే తెలియకుండెను. వెంటనే దానిని తీసి బీరువాలో దాచెను. లేకున్న తన బావగారు దాన్ని చూచినచో దాన్ని కూడా నాశనము చేయునని భయపడెను. దాన్నెవ్వరికి ఇవ్వవలెను? దాన్నెవరు జాగ్రత్త పరచెదరు? దానిని భద్రముగా నెవరుంచగలరు అనే విషయమును ఆలోచించుచుండగా సాయిబాబాయే తనకు స్వయముగా సలహానిచ్చి మౌలానా ఇస్కు ముజఫర్ను కలిసి వారి అభిప్రాయ ప్రకారము చేయవలసినదని చెప్పెను. ఆలీ మహమ్మద్ మౌలానాను కలుసుకొని జరిగినదంతయు చెప్పెను. ఇరువురు బాగా ఆలోచించి ఆ పటమును హేమాడ్ పంతుకివ్వగా నిర్ణయించిరి. అతడు దానిని జాగ్రత్త పరచునని తోచెను. ఇద్దరును హేమాడ్ పంత్ వద్దకు పోయిరి. సరియైన కాలంలో దానిని బహూకరించిరి. ఈ కథను బట్టి బాబాకు భూత భవిష్యత్ వర్తమానములు తెలియునని, చాకచక్యముగా సూత్రములు లాగి తన భక్తుల కోరికలను నెట్లు నెరవేర్చుచుండెనో కూడా తెలియున్నది. ఎవరికైతే ఆధ్యాత్మిక విషయములో ఎక్కువ శ్రద్ధయో వారిని బాబా ప్రేమించకుంటే గాక వారి కష్టములను తొలగించి వారిని ఆనందభరితులుగా చేయుచుండిరని రాబోవు కథలన్నీ తెలియును. గుడ్డ పేలికలను దొంగిలించుట, జ్ఞానేశ్వరి చదువుట. బి వి దేవు దహనులో మామలదారు జ్ఞానేశ్వరిని ఇతర మత గ్రంథములు చదవవలెనని చాలా కాలం నుండి కోరుచుండెను. భగవద్గీత ప పరాయి మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు వ్రాసిన వ్యాఖ్యయే జ్ఞానేశ్వరి. ప్రతిదినము భగవద్గీతలోని ఒక అధ్యాయమును, ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగ భాగములను పారాయణం చేయుచుండెను. కానీ జ్ఞానేశ్వరిని ప్రారంభించగానే ఏదో అవాంతరము ఏర్పడుటచే పారాయణమాగిపోవుచుండెను. మూడు నెలల సెలవు పెట్టి షిరిడీకి వెళ్ళి అక్కడ నుండి తన స్వగ్రామమగు పౌడుకు పోయెను. ఇతర గ్రంథములన్నీ అచట చదవగలిగెను. కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనసున ప్రవేశించుట చదువుటచే చదవలేకుండెను. అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదవలేకపోయెను. కాబట్టి బాబా తనకు ఈ గ్రంథమునందు శ్రద్ధ కలగజేసినప్పటికీ తనను చదవమని వారి నోటి వెంట వచ్చినప్పుడే దానిని ప్రారంభించెదననియు ఇంత అంతవరకు దానిని తెరవననియు నిశ్చయించుకు నిశ్చయించ నిశ్చయం చేసుకొనెను. అతడు పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరము ఫిబ్రవరి నెలలో కుటుంబ సహితంగా షిరిడీకి వెళ్ళెను. అచట ప్రతిదినము జ్ఞానేశ్వరి చదువుచుండి వాడని బాబాసాహెబ్ జోగ్ దేవు గారిని అడిగెను. దేవు తనకు అట్టి కోరిక గలదనియు గాని దానిని చదువుటకు శక్తి చాలకుండెదనియు బాబా ఆజ్ఞాపించినచో దానిని ప్రారంభించెదనియు చెప్పెను. అప్పుడు జోగ్ ఒక పుస్తకము తీసుకొని బాబా కిచ్చినచో దానిని వారు తాకి పవిత్రం చేసి ఇచ్చెదరనియు అప్పటి నుండి నిరాటముగా చదవవచ్చుననియు దేవుకు సలహా నిచ్చెను. బాబాకు తన ఉద్దేశము తెలియును కనుక దేవుగారిట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేడా? దానిని పారాయణం చేయమని స్పష్టంగా ఆజ్ఞాపించలేడా అనెను. దేవు బాబాను దర్శించి ఒక రూపాయి దక్షిణ నిచ్చెను. బాబా ఇరవై రూపాయలు దక్షిణ అడగగా దానిని చెల్లించెను. ఆనాడు రాత్రి బాలకరాముడను వానిని కలుసుకొని అతడు బాబాయందు భక్తిని, వారి అనుగ్రహమును ఎట్లు సంపాదించెనని ప్రశ్నించెను. మరుసటి దినము హారతి పిమ్మట అంతయు తెలిపెదనని అతడు బదులిచ్చెను. ఆ మరుసటి దినము దర్శనము కొరకు దేవు వెళ్ళగా బాబా అతనిని ఇరవై రూపాయలు దక్షిణ ఇమ్మనెను. వెంటనే దేవు దానిని చెల్లించెను. మసీదు నిండా జనులు నుండి ఉండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండెను. బాబా అతనిని పిలిచి తన దగ్గర శాంతముగా కూర్చోమనెను. దేవు అట్లనే చేసెను. మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయిన తరువాత దేవు బాలకరాముని చూసి అతని పూర్వ వృత్తాంతంతో పాటు బాబా అతనికేమేమి చెప్పెనో, ధ్యానమునెట్లు నేర్పెనో అని అడగగా బాలకరాముడు వివరములు చెప్పుటకు సిద్ధపడెను. అంతలో బాబా చంద్రు అను కుష్ఠురోగ భక్తుని పంపి దేవు దేవుని తీసుకుని రమ్మనెను. దేవు బాబా వద్దకు పోగా ఎవరితో ఏమి మాట్లాడుచుంటివి అని బాబా అడిగెను. బాలకరామునితో మాట్లాడుచుంటిననెను. బాబా కీర్తిని వినుచుంటి వినుచుంటిననియు అతడు చెప్పెను. తిరిగి బాబా ఇరవది ఇరవది ఐదు రూపాయలు దక్షిణ అడిగెను. ఇరవై ఐదు రూపాయలు దక్షిణ అడిగెను. వెంటనే దేవు సంతోషంతో దక్షిణ చెల్లించెను. అతని అతనిని బాబా లోపలికి తీసుకొని పోయి స్తంభం వద్ద కూర్చుండి నా గుడ్డ పేలికలను నాకు తెలియకుండా దొంగిలించితివెలా అనెను. దేవు తనకు ఆ గుడ్డ పేలికల గురించి ఏమీ తెలియదనెను. బాబా అతనికి అతని అతనిని వెదకుమనెను. అతడు వెదికెను కాని అచ్చట ఏమియూ దొరకలేదు. బాబా కోపగించి ఇట్లనెను, ఇక్కడ ఇంకెవ్వరు లేరు, నువ్వొక్కడివే దొంగవు. ముసలితనముచే వెంట్రుకలు పండినప్పటికీ ఇచ్చటకు దొంగిలించుటకు వచ్చితివా అని కోపగించెను. బాబా మతి చెడిన వానివలె తిట్టి కోపగించి చివాట్లు పెట్టెను. దేవు నిశ్శబ్దంగా కూర్చుండెను. దేవు తన సటక దెబ్బలు కూడా తినునేమో అనుకొనెను. ఒక గంట తర్వాత బాబా అతనిని వాడకు వెళ్ళి మనెను. దేవు అచ్చటికే అచ్చటికెళ్ళి జరిగినదంతయు జోగుకు బాలకరామునికి తెలియజేసెను. సాయంకాలం మందిరానికి రమ్మని బాబా కబురు పంపెను. ముఖ్యంగా దేవును రమ్మనెను. నా మాటలు వృద్ధుని బాధించి ఉండవచ్చును గాని అతడు దొంగిలించుటచే నేనట్లు పలుకవలసి వచ్చెనని బాబా నుడివెను. తిరిగి బాబా పన్ పదిరెండు రూపాయలు దక్షిణ అడిగెను. దేవు దానిని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారం చేసెను. బాబా ఇట్లనెను, ప్రతిరోజు జ్ఞానేశ్వరిని చదువుము, పోయి వాడలో కూర్చుండుము. ప్రతినిత్యము కొంచెమైనను క్రమం తప్పక చదువుము.
చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరచి చెప్పుము. నేను నీకు జల్ జల్లారు సెల్లనిచ్చుటకు ఇచట కూర్చొని కూర్చొనియున్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగిలించెదెలా? నీకు దొంగతనమునకు అలవాటు పడవలెనని ఉన్నదా?
ఆ.
ఇతరుల వద్దకు పోయి దొంగిలించెదెలా? నీకు దొంగతనమునకు అలవాటు పడవలెనని ఉన్నదా? బాబా మాటలు విని దేవు సంతోషించెను. బాబా తనను జ్ఞానేశ్వరిని పంపించమని ఆజ్ఞాపించవలెను. తనకు కావలసినదేదో అది దొరికెనని, అప్పటి నుండి తను సులభముగా చదవగలననియు అనుకొనెను. తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారము మొనర్చెను. తాను శరణు వేడెను కనుక తనను బిడ్డగా నెంచి జ్ఞానేశ్వరి చదువులలో తోడ్పడవలసిందని బాబాను వేడుకొనెను. పేలికలు దొంగిలించుట అనగా నేను దేవు అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటయే గుడ్డ పేలికలు దొంగిలించుట. బాబా కట్టి వైఖరి ఇష్టము లేదు. ఏ ప్రశ్నకైనా సమాధానమిచ్చుటకు తానే సిద్ధంగా నుండిరి. ఇతరులు నడుగుట బాబా కిష్టం లేదు. అయితే అతని బాధించి చికాకు పెట్టెను. అదియుగాక ఇతరులు నడగకుండా బాబానే సర్వం అడిగి తెలుసుకొనవలయెను. ఇతరుల ప్రశ్నించుట నిష్ప్రయోజనమని చెప్పెను. దేవు ఆ తిట్లు పువ్వులు ఆశీర్వచనముగా భావించి సంతోష సంతోషిష్టితో ఇంటికి పోయెను. ఈ సంగతి అంత ఇంతటితో సమాప్తి కాలేదు. చదువు చదవమని ఆజ్ఞాపించి బాబా ఊరుకొనలేదు. ఒక సంవత్సరంలోగా బాబా దేవు వద్దకు వెళ్ళి వాని అభివృద్ధిని కనుగొనెను. పంతొమ్మిది పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల రెండవ తేదీ గురువారం ఉదయం బాబా స్వప్నంలో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరిని బోధించుచున్నదా లేదా అని అడిగెను. లేదు అని దేవు జవాబిచ్చెను. బాబా, ఇంకా ఎప్పుడు తెలుసుకొనెదవు? దేవు కండ్ల తడి కండ్ల తడిపెట్టుకొని, నీ కృపను వర్షింపని వర్షింపనిదే పారాయణము చికాకుగా ఉన్నది. బోధపడుట చాలా కష్టంగా ఉన్నది. నేను దీనిని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. బాబా, చదువునప్పుడు నీకు తొందరపడుచున్నావు. నా ముందర చదువుము, నా సమక్షమున చదువుము. దేవ్, ఏమి చదవవలెను? బాబా, అధ్యాత్మ చదువుము. పుస్తకమును తీసుకుని వచ్చుటకు దేవు వెళ్ళెను. అంతలో మెలకువ వచ్చి కండ్లు తెరిచెను. ఈ దృశ్యమును చూసిన పిమ్మట దేవు కెంత ఆనందము సంతోషము కలిగినచో చదువువారు గ్రహించెదరుగాక. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. శాంతి శాంతి శాంతి. నలభది ఒకటవ అధ్యాయం సంపూర్ణం.